నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఇది karthika pournami వ్లాగ్ అండి. సో ఈ వీడియోలో వచ్చేసి karthika pournami రోజు నేనేం పూజలు చేశాను, అలాగే ఏది చేస్తే మంచిది అనేది నాకు తెలిసిన దాంట్లో మీతో కొన్ని షేర్ చేసుకుంటాను. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో లేట్
చేయకుండా నేనేమేం చేస్తున్నానో ఈరోజు మీకు చూపించబోతున్నాను. అయితే ముందైతే నేను మూడు వందల అరవై ఐదు వత్తుల్ని తీసుకొని ఇలా నెయ్యిలో ముంచి దీపం పెట్టుకుంటున్నానండి. అయితే మనం తీసుకునే ఫ్రెష్ నెయ్యి ఉండాలి అండి, ఆవు నెయ్యి మాత్రమే యూజ్ చేయాలి ఇక్కడ. ఇలా నెయ్యిలో మూడు వందల అరవై ఐదు వత్తుల్ని మనం దూదితో తయారు చేసుకోవచ్చు, లేకపోతే మనం షాప్స్లోకి వెళ్ళి అడిగితే వాళ్ళు కూడా మనకి ఇస్తారు. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడం వల్ల ఏమవుతుంది అని అంటే సంవత్సరం పాటు మనం ఏదో ఒక రోజు లేకపోతే నెలలో కొద్ది రోజులు మనం పూజ చేయకుండా ఉంటాం కదా, సో అవన్నీ మనం ఇప్పుడు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టడం వల్ల మనకి మంచి జరుగుతుంది. అయితే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ఎప్పుడు పెట్టాలి, అలాగే ఏ టైంకి పెట్టాలి అని అంటే karthika pournami రోజు అండి. karthika pournami రోజు ఉదయాన్నే సూర్యాస్తమం అవ్వక ముందు మనం తులసి కోట దగ్గర లేకపోతే శివాలయం దగ్గరికి వెళ్ళైనా పెట్టొచ్చండి. ఇంట్లో అయినా మనం ఈ కా మూడు వందల అరవై ఐదు వత్తుల్ని మనం వీటిని కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మట్టి దీపాన్ని తీసుకొని దీపానికి మంచిగా పసుపు కుంకుమను అలంకరించుకొని ఈ వత్తుల్ని దాంట్లోకి పెట్టుకొని ఆ తర్వాత కొద్దిగా నెయ్యి వేసి మనం తులసి కోట ముందైతే దీన్ని పూజించుకోవచ్చండి. ఈ మూడు వందల అరవై ఐదుని మనం సూర్యాస్తమం అవ్వక ముందు కాల్చుకుంటే చాలా మంచిది. కుదరలేదు అంటే కాస్త లేట్ అయినా పర్లేదు, కానీ ఇది చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరూ పూజ చేయలేకపోయినా కూడా ఈ karthika pournami రోజు ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే karthika pournami అంటేనే ఉసిరి దీపాలండి. అయితే ఈ ఉసిరి దీపాలని ఇంట్లో వెలిగించుకోవచ్చు, అలాగే తులసి మొక్క ముందు వెలిగించాలి. అలాగే మనం గుడికి వెళ్ళినప్పుడు పూజారికి దీపదానం చేసేటప్పుడు ఇలా ఈ ఉసిరి దీపాలని కూడా దీపదానం చేయొచ్చు. అయితే ఈ ఉసిరి దీపాలే కాకుండా మనం గోధుమ పిండి, బియ్యపిండితో కూడా దీపాలు చేసి దీపదానం చేయొచ్చు. కార్తీక మాసం అంటేనే ఈ ఉసిరికాయలు స్పెషల్ కాబట్టి ఈ దీపదానం ఇస్తే చాలా మంచిది. సో karthika pournami రోజు సూర్యాస్తమం అవ్వకముందే పూజ అంతా కంప్లీట్ చేసుకోవాలని ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేసానండి. ఆ తర్వాత పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాము ఇంట్లో అందరం కలిసి. తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసాము. ముందైతే స్నానం చేశాక ఇలా మంచిగా గడపను అలంకరించుకొని శుభ్రం చేసుకొని అలంకరించుకొని ఆ తర్వాత తులసికోట దగ్గర దీపం పెట్టుకొని ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల్ని కాల్చుకొని పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళాను. ఆ ముందు నేను టెంపుల్కి వెళ్ళి ఏం చేశాను అవన్నీ నేను ముందు వీడియో క్లిప్స్లో చూపిస్తూ ఉంటాను. అయితే ఈ కార్తీక మాసం ఈ నెల రోజుల పాటు అందరూ ఉదయాన్నే సూర్యాస్తమం అవ్వకముందే తులసి కోటకి పూజ చేసుకొని అలాగే గుడికి కూడా వెళ్తూ ఉంటారండి, అభిషేకాలు చేయడానికి, హారతులు ఇవ్వడానికి. ఇలా మనకి నెల పాటు కుదరకపోయినా ఈ నెలలో ఒక ఐదు సోమవారాలు, లేకపోతే ఒక ఐదు రోజులు, లేకపోతే ఇలా ఎట్ లాస్ట్ ఒక karthika pournami రోజైనా ఉదయాన్నే లేచి మంచిగా పూజ చేసుకొని సూర్యాస్తమయం అవ్వకముందు దీపం పెట్టుకుంటే మంచిది. సో ఇక్కడ నేను తులసి కోటకు కూడా దీపం పెట్టేసి అలంకరిస్తున్నానండి ఇక్కడ. అయితే ఈ తులసి కోటను మనం పూజించేటప్పుడు ఇక్కడ ఒక ఉసిరి మండని వేసుకుంటే మంచిదండి. ఉసిరి అలాగే తులసి రెండు మొక్కల్ని కలిపి పూజ చేసుకుంటామండి karthika pournami రోజు. సో ఆ ఉసిరి మండని కూడా తీసుకొచ్చి మంచిగా పూజ చేసుకొని ఉసిరి దీపాలు పెట్టాను. అలాగే ఇక్కడ మనం ఇప్పుడు మూడు వందల అరవై ఐదు వత్తులు కాల్చుకోవడానికి ఒక పీట వేసుకొని ఆ పీటకి మంచిగా ముగ్గు వేసి మనకి పక్కనే ఉన్న తమలపాకు మొక్క నుంచి తమలపాకులు తీసుకొని పెట్టుకో మూడు వందల అరవై ఐదు వత్తులను అయితే కాలుస్తున్నాము. ఇక్కడ ఫస్ట్ అయితే మనం ఉసిరి దీపాలను పెట్టుకుందాము. ఉసిరి దీపాలు తులసి చెట్టు దగ్గర పెడితే చాలా మంచిది. సో మీరు కావాలి అంటే బియ్యపిండి, గోధుమ పిండిది కూడా చేసి పెట్టొచ్చు. కానీ karthika pournami అంటేనే ఉసిరి కాబట్టి ఈ ఉసిరి దీపాలను పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. సో అటొకటి ఇటొకటి ఉసిరి దీపాలు పెట్టేసుకొని ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే కాల్చుకున్నాము. ఇలా ఇంట్లో పూజ చేసుకున్నాక నేను ఇంతకుముందు చెప్పాను కదా అండి దీపదానం గురించి. సో గుళ్ళో పూజారికి దీపదానం ఇవ్వడానికి ఇక్కడైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఎవరికి తోచినంత వారండి. మేమైతే ఐదు రకాల పప్పులు ఇలా దీపదానం ఇస్తూ ఉంటాము. సో దాంట్లో భాగంగా మేము ఇక్కడ బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, అలాగే పెసర్లు, అలాగే శనగలు వీటిని మేము దానం చేస్తున్నాము. రెండు లేకపోతే బియ్యం, ఓన్లీ బియ్యం అయినా ఇవ్వచ్చు, ఏదైనా రెండు రకాల పప్పులు, కూరగాయలు, లేకపోతే ఇంకా ఏవైనా ఇవ్వచ్చండి ఎవరికి తోచినంత వాళ్ళు, పల్లీలు అలాంటివి కూడా. ఇక్కడైతే మేము ఎవ్రీ ఇయర్ ఇలానే ఇస్తాము ఐదు రకాలవి. దాంట్లో ఇలా ఉసిరి దీపాలని పెట్టి దీపం మనకి దీపం వెలిగించి అయ్యగారికి ఇస్తామండి. ఆ తర్వాత ఈ దీపాలని తీసి మళ్ళీ మనం తులసి కోట దగ్గర లేకపోతే గుడిలో శివాలయం ముందైనా పెట్టుకుంటాము. ఇలా అలంకరించుకున్నాక ఆ తర్వాత మనం అభిషేకం అలాగే దేవుడికి హారతి ఇవ్వడానికి కూడా ఉంటాం కాబట్టి మంగళహారతి కూడా తీసుకెళ్తున్నాము. సో ఈ మంగళహారతిని కూడా సిద్ధం చేసుకుంటున్నాను ఇక్కడ మంచిగా అలంకరించుకొని. ఇలా అన్నీ తయారు చేసుకుని మనం ఇంట్లో నుంచి మంగళహారతిని వెలిగించుకొని గుడికైతే వెళ్ళామండి. ఆ తర్వాత గుళ్ళో మంచిగా దీపదానం చేసి అలాగే ఉసిరి దీపాలు కూడా తులసి చెట్టు దగ్గర అలాగే దేవాలయం ముందు కూడా పెట్టేసుకొని ఆ తర్వాత మంచిగా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఆ కొబ్బరి నీళ్ళని ఇలా అభిషేకం చేశామండి. కొబ్బరి నీళ్ళు, పాలు అలాగే పంచామృతాలు ఏవైనా తీసి మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇలా పంచామృతాలు, కొబ్బరి నీళ్ళు వీటితో అభిషేకం చేశాక లాస్ట్కి నీళ్ళతో కూడా శుభ్రం చేయాలండి. ఇలా అభిషేకం కంప్లీట్ చేసుకొని పత్రి ఆకుని కూడా తీసి శివాలయంలో పెట్టేసుకొని అలాగే పండ్లు కూడా పెట్టి మంచిగా అభిషేకం కంప్లీట్ చేసుకున్నామండి. ఇలా ఈ karthika pournami రోజు శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. సో శివాలయంలో అభిషేకం చేసాము ఎర్లీ మార్నింగే వెళ్ళి. ఇలా సూర్యాస్తమం అవ్వకముందే అభిషేకం చేయడం వల్ల చాలా మంచిది. లేట్ అవుతే కూడా పర్లేదండి, కానీ అభిషేకం చేస్తే మంచిది. ఇక్కడైతే దీపదానం ఇస్తున్నామండి అయ్యగారికి. కొంచెమే క్లిప్ తీసాను. ఆ తర్వాత ఇంకా గుళ్ళో మొత్తం హారతులు ఇవన్నీ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా ఈ రోజైతే ఈ హారతులు అభిషేకాల కోసం చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి. సో జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు గుళ్ళో. ప్రస్తుతానికైతే నేను ఇంతవరకే షూట్ చేశాను. ఆ తర్వాత హారతులు అవన్నీ క్లిప్స్ యాడ్ చేస్తాను. అలాగే ఇలా హారతులు ఇస్తూ పాటలు పాడుతూ ఉంటారు. ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు మంచిగా దేవుడికి అభిషేకం చేశాక హారతి ఇచ్చి పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో karthika pournami రోజు ఉదయాన్నే లేచి తులసికోట దగ్గర పూజ చేసుకుని మూడు వందల అరవై ఐదు వత్తులు కాల్చుకున్న తర్వాత గుళ్ళోకి వచ్చి అభిషేకం చేసి దీపదానం చేయడం వల్ల చాలా మంచిదండి. ఇదండి ఇక్కడ నేను చేసింది. మరి మీరు ఎలా పూజ చేస్తారో కామెంట్లో కూడా తెలియజేయండి.
శివాలయంలో పూజ చేసుకుని ఇంటికి వచ్చాక గోమాత అయితే ఇంటికి వచ్చిందండి. నార్మల్గా ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. అయితే ఆ రోజు పౌర్ణమి అవ్వడం వల్ల చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు వస్తే మంచిది అని చెప్పి ఇంకా పూజ చేసి గోమాతకి మన దగ్గర ఉన్న పళ్ళు అలాగే బియ్యం ఏదైనా ఉంటే సమర్పించాను. ఎవ్రీడే వస్తూనే ఉంటుందండి, కానీ ఈరోజు రావడం వల్ల ఇంకొంచెం స్పెషల్గా అనిపించింది.
ఇలా ఇక్కడ నేను చూపించిన పూజలతో నా karthika pournami డే అయితే ఎండ్ అయిపోయిందండి. ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. చేయకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇలా చేసి చూడండి, మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది మనకి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to our channel. Thank you for watching.